Jammikunta మండలంలోని నాగంపేట గ్రామంలో నిధులు గోల్మాలపై డిఎల్పిఓ పాత శ్రీనివాస్ విచారణ చేపట్టారు. నాగంపేట గ్రామ పంచాయతీలో గతంలో విధులు నిర్వహించిన కార్యదర్శి ఇల్లందుల శ్రీనివాస్ నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డాడని అదే గ్రామానికి చెందిన కటుకోజ్వల శ్రీనివాస్ ఆచారి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం ఇల్లంతకుంట మండల కార్యదర్శిగా ఇల్లందుల శ్రీనివాస్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. గురువారం నాగంపేట గ్రామంలో డిఎల్పిఓ పాత శ్రీనివాస్, ఇన్ఛార్జ్ ఎంపీడీఓ వెంకటేశ్వర్ల విచారణ చేపట్టారు. గతంలో విధులు నిర్వహించిన ఇల్లందుల శ్రీనివాస్ను అదే గ్రామానికి చెందిన కటుకోజ్వాల శ్రీనివాస ఆచారి సమాచార హక్కు చట్టం కింద నిధుల దుర్వినియోగానికి సంబంధించిన వివరాలను ఇవ్వాలని తెలిపినప్పటికీ తాను ఇవ్వకుండా జాప్యం చేశాడని, ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్న కార్యదర్శి కాకుండా గతంలో పనిచేసిన శ్రీనివాస్ సమాధానం చెప్పడం పట్ల జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. విచారణ నివేదికను తయారు చేసి ఉన్నతాధికారులకు అందజేస్తున్నట్లుగా డిఎల్పిఓ బాతా శ్రీనివాస్ తెలియజేశారు.
లేదు. ఈయన రాయాలి, ఈయనకు సగం వస్తే సగం రాదు. ఉన్నా కూడా నువ్వు పెట్టితే అయిపోతుంది,
అంతే అంతే తేడా
అంతే కదా. ఏం జరిగిందే అప్పుడు?
అయితే ఏం లేదు సార్, అప్పటికి మనకు ఛార్జ్ చేయాలి.
ఉమ్,
ఛార్జ్ అయిపోయేసరికి మనకు, ఎందుకంటే ఛార్జ్ చేయంది నాకు రికార్డు నాకు తెలియదు కదా.
ఉమ్,
ఆ ఛార్జ్ అయిపోయేసరికి ఆ ఛార్జ్ ఇచ్చుకుంటూ నాకేది రికార్డు హ్యాండ్ ఓవర్ చేసిండు.
ఉమ్,
ఇక చేసి ఆర్టీఐ రిప్లై ఇచ్చేసిండు అంతే.
ఉమ్,
దాంట్లో అంత సంతకం పెట్టాను.
ఉమ్. అంటే ఆనాడు ఛార్జ్ చేయలేదు కాబట్టి ఆయనే ఆర్టీఐలో ఒకటి ఇన్ఫర్మేషన్ అడిగితే ఈయనే గతంలో ఉన్న పంచాయతీ కార్యదర్శిని తీసుకుని నమస్తే తెలంగాణ పత్రిక మేము ఆశ్రయించాము. నాగంపేట గ్రామ పంచాయతీ కార్య కార్యదర్శిగా పనిచేసిన ఇల్లందుల శ్రీనివాస్ గారు తన ఐదు సంవత్సరాలు అంటే రెండు వేల పద్దెనిమిది ఇరవై నాలుగు జూలై సమయంలో గ్రామ సర్పంచ్ గారితో కుమ్మక్కై అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డాడు. ఫైనాన్స్ కమిషన్ నిధులు, గొర్రెలు, మేకలు అంగడి, మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం నిధులు అనేక అక్రమాలు పాల్పడ్డాడు. ముఖ్యంగా దళిత బంధు కోసం ఒక లబ్ధిదారు నుండి యాభై వేల రూపాయలు అక్రమంగా వసూలు చేసినాడు. డబ్బు ఇవ్వలేని వారి పేద వారి పేర్లను దళిత బంధు లిస్టు నుండి తొలగిస్తామని బెదిరించాడు. ఉపాధి హామీ పథకంలో పనిచేయని వారి పేర్ల మీద హాజరు వేసి కొంతమంది హాజరును తగ్గించి కార్యదర్శి సర్పంచ్కి సంబంధించిన వారి పేరున అకౌంట్లో జమ చేయడం జరిగింది. కార్యదర్శి శ్రీనివాస్ గారు అక్రమంగా ఆస్తులు సంపాదించినట్టు ఎంపీడీఓ జమ్మికుంట గారు గ్రామ ప్రజలు ఫిర్యాదు చేశారు. పర్యవసానంగా కార్యదర్శి గారు శ్రీనివాస్ జూలై ఇరవై రెండు.